హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Avvari's Kitchen. నేను మీ మంజుల. ఈరోజు నేను చూపిస్తున్న రెసిపీ వచ్చి ఒక టేస్టీ అండ్ హెల్తీ లడ్డు చూపించబోతున్నానండి. అదేంటంటే protein laddu. ఇది డ్రై ఫ్రూట్స్తో నేను protein laddu చేశాను. చాలా టేస్టీగా ఉంటుంది. చేసుకోవడం చాలా ఈజీ అండి. చాలా కష్టమేమో అనుకుంటారు protein laddu చేయడము. వంట రాని వాళ్ళు కూడా ఈ వీడియో చూసారంటే ఈజీగా చేసేసుకోవచ్చు. రోజుకొక్కటి ఇచ్చామంటే గిన పిల్లలకి చాలా హెల్తీగా ఉంటారు. ఇంకా పెద్దవాళ్ళకి రోజుకొక లడ్డు తిన్నారంటే చాలు, మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు అన్నీ తగ్గిపోతాయి వాళ్ళకి. ఇంత హెల్తీ లడ్డుని ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా ప్లేట్లోకి 1 కప్పు బాదాము, 1 కప్పు పిస్తా, 1 కప్పు జీడిపప్పు, 1 కప్పు వేరుశనగ విత్తనాలు, 1 కప్పు వాల్నట్, ఆక్రూట్ అంటారు కదా అది, 1 కప్పు ఉప్పు శనగలు, 1 కప్పు మఖానా, 1 కప్పు గుమ్మడి విత్తనాలు. మీరు కావాలనుకుంటే ఇంకా ఏమైనా ఇంట్లో ఏమైనా డ్రై ఫ్రూట్స్ ఉన్నా కానీ వేసుకోవచ్చండి. ఇవన్నీ మనము స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకుని దోరగా వేయించుకోవాలా. ముందుగా శనగ విత్తనాలు వేసుకోండి. ఇవి ఒక 75% వేయించుకోవాలా. ఇవన్నీ ఒక 75% వేగిన తర్వాత మిగిలిన డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని ఒక్క అర నిమిషం వేయించుకుంటే సరిపోతుంది. ఎక్కువసేపు వేయించుకునే అవసరం లేదు. ఇది వేగిందంటానికి ఒకసారి ఇట్లా అనుకుంటే పొట్టుపోతుందండి. అప్పుడు వెంటనే మిగిలిన డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవాలా. ఉప్పు శనగలు మాత్రం వేయించుకోవద్దండి, అది ఆల్రెడీ వేయించింటారు కదా, అవన్నీ పక్కన తీసేసుకొని మిగిలిన డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకొని ఒక్క అర నిమిషం వేయించుకోవాలా. ఇదేమి ఎక్కువసేపు వేయించే పని లేదు. మంటని మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని వేయించుకోండి. ఒక్క అర నిమిషం వేయించుకోవాలా. వేగినాయండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి ఇవన్నీ ఒక ప్లేట్లోకి పోసుకొని చల్లారి పెట్టుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాతనే మిక్సీకి వేసుకొని పౌడర్ చేసుకోవాలా. మరి మెత్తగా పౌడర్ అయితే చేసుకోకూడదు, కొంచెం బరకగా ఉండాల. అప్పుడే లడ్డు తినేటప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ కొంచెం కొంచెం తలుగుతా అంటే బాగా టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు మనము ఇందులోకి ఉప్పు శనగలు పక్కకు తీసి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేసుకొని ఇవి బాగా చల్లారిపోయినాయి. ఇప్పుడు ఇవన్నీ తీసి ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. చూడండి, ఒక మకానా ఇట్లా అంటే పొడి పొడి అయిపోతుంది, అలా వేయించుకోవాలన్నమాట. ఇవన్నీ ఒక మిక్సీ జార్లోకి వేసుకొని దీన్ని మెత్తగా పౌడర్ చేసుకోవాలి ఈ విధంగా. మరి మెత్తగా పౌడర్ మాది కాకుండా ఈ విధంగా బరకగా ఉంటే సరిపోతుంది. ఇదంతా తీసుకొని ఒక ప్లేట్లోకి వేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక 3 టేబుల్ స్పూన్ల నెయ్యి కాంచుకొని వేసుకోవాలండి. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత స్పూన్ తీసుకొని ఒకసారి మొత్తం పౌడర్లో ఈ నెయ్యి అంతా కలిసిపోయేటట్లా కలుపుకోవాలి.
కాలుతా ఉంటుంది కదా, అందుకు స్పూన్తో ఈ విధంగా కలిపేసుకోండి. ఈ విధంగా అంతా కలిపేసుకున్నాక ఇప్పుడు స్టవ్ మీద మరి ఇంకొక బాణలు పెట్టేసుకొని ఒక కప్పు బెల్లం వేసుకొని కొద్దిగా నీళ్ళు పోసుకొని బెల్లం కరిగేంత వరకు మాత్రమే కరిగించుకోవాలి. ఇందులో మరీ ఎక్కువ ఏం పట్టదు, ఒక పావు కేజీ అంతా బెల్లం పడుతుంది. స్టవ్ మీద ఒక కప్పు బెల్లం వేసుకొని కొన్ని కొన్ని నీళ్ళు ఎక్కువ వేసుకోకూడదు, ఒక కాలు భాగం అన్ని నీళ్ళు పోసుకొని బెల్లం కరిగేంత వరకు ఈ విధంగా కలుపుతూనే ఉండండి. ఇదేం పాకం పట్టే అవసరం ఏం లేదండి, బెల్లం కరిగిపోతే చాలు. ఈ విధంగా కలుపుతూనే ఉండండి బెల్లం కరిగేంత వరకు. బెల్లం బాగా కరిగిపోయింది. ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ అంతా యాలక్కుల పొడి వేసుకోవాలి. ఈ విధంగా యాలక్కుల పొడి వేసుకోవడం వల్ల లడ్డు మంచి టేస్ట్ ఉంటుందండి, మంచి స్మెల్ ఉంటుంది. బాగా కరిగిపోయింది. ఇంక స్టవ్ ఆఫ్ చేసి ఈ బెల్లం పాకం అంతా ఇప్పుడు ఇందులోకి పోసేసుకోవాలి. పోసుకొని ఇది వేడిగా ఉంటుంది కదా, ఒకసారి ఈ విధంగా గెంటెతో అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం అంతా కలిసేంత వరకు ఈ విధంగా అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇది పూర్తిగా చల్లారిన తర్వాత లడ్డు కట్టుకుంటే గట్టిగా అయిపోతుందండి. కాబట్టి గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం లడ్డూలు కట్టేసుకోవాలి. ముందుగా ఈ విధంగా అంతా గెంటెతో అంతా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు కొద్దిగా చల్లారి ఉంటుంది ఇది మనం ఈ కలపడంలోనే. ఇప్పుడు చేయితోనే మొత్తం అంతా ఒకసారి అంతా కలుపుకోవాలి. దయచేసి ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్లీజ్ ఈ వీడియోకి ఒక్క లైక్ చేయండి. మీరు చేసే లైక్ వల్లే ఈ వీడియో ఇంకాస్త ముందుకు వెళ్తుంది. ఇప్పుడు చేయితో అంతా ఒకసారి ఈ విధంగా కలిపేసుకొని మీకు ఏ సైజులో లడ్డు కావాలనుకుంటున్నారో ఆ సైజులో లడ్డు కట్టేసుకోవడమే. ఇంతేనండి. చూసారా ఎంత ఈజీ కదా protein laddu చేసుకోవడము. చాలా టేస్టీగా ఉంటుంది. రోజుకొక్కటి ఇచ్చామంటే పిల్లలకి స్కూల్ నుంచి వచ్చినప్పుడు చాలా హెల్తీగా ఉంటారు. పెద్దవాళ్ళకైతే మోకాళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు కూడా తగ్గుతాయండి. అంత హెల్తీ లడ్డు ఇది. ఈ విధంగా ఏ సైజులో కావాలనుకుంటున్నారో ఆ సైజులో ఇలా లడ్డూలు కట్టేసుకొని ఒక బాక్స్లో పెట్టేసుకున్నామంటే ఇవి ఒక 10 రోజుల వరకు నిల్వ ఉంటాయండి. ఇంతేనండి, రెడీ అయిపోయింది protein laddu. చాలా టేస్టీ అండ్ హెల్తీ లడ్డుని మీరు కూడా తప్పకుండా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చినాయో కూడా నాకు కూడా కామెంట్స్లో చెప్పండి. దయచేసి ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి ప్లీజ్. చూస్తూనే నోరు ఊరిపోతుంది కదా, భలే టేస్ట్ మాత్రం అద్రిపోతాయండి. తప్పకుండా నేను చేసే ఈ పద్ధతిలో ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు ఎలా ఉందో ఈ లడ్డు చూపిస్తాను. చూసారా ఎంత స్మూత్గా ఉందో. పెద్దవాళ్ళు కూడా ముసలి వాళ్ళు కూడా తినచ్చండి, అంత టేస్టీగా ఉంటుంది. లేట్ చేయకోకుండా తప్పకుండా మీరు మీ ఇంట్లో ఒకసారి ట్రై.